నిన్న 2000 పడావిడకి ఇస్తే 2000 మళ్ళీ రిటర్న్ వచ్చినాయి madam.
Look at that. Money sticks to us. వస్తూనే ఉంటుంది. Very good.
ఈ రోజు 1500 పాలావిడకి ఇస్తే మళ్ళీ ఇప్పుడు మా హస్బెండ్ క్లాసు జాయిన్ అవ్వగానే 1500 వచ్చినాయి అని తీసుకొచ్చి ఇచ్చింది.
Look at that.
I have attended an interview and today I have an offer letter confirmation of <laughs>
Amazing. This is a big miracle. Wonderful. Amazing. తీసుకున్నారు మా శక్తి ఫుల్. మీరు కూర్చొని ప్యాటర్న్స్, కొత్త ప్యాటర్న్స్ ని ట్రై చేశారు. So you have created space. దాంట్లో జాబ్ వచ్చేసింది.
My husband gave me. ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు ఆయన నాకు ఏమి ఇవ్వలేదు, అంటే గిఫ్ట్ కింద.
ఓ my.
Today he gave it to me.
స్వరూప గారు చెప్పండి, ఏం చేశారు? కొత్త ఎనర్జీ ఏం తెచ్చారు ఇంట్లో? మన ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్. Look that. ఎప్పుడు మ్యాచ్ అవుతున్నాం ఏంటి అసలు? ఎస్ చెప్పండి. చెప్పండి, ఫాస్ట్గా చెప్పండి. అన్మ్యూట్ చేసుకోండి. చాలాసేపు అయితే తీసుకోకండి టైం. ఏం
I'm sorry, please forgive me, thank you, I love you madam.
So much. ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం, సంతోషంగా ఉంది.
అర్థమైందా? సంతోషం.
ఆ, అంతా నాలోనే ఉంది.
ఎంత బాగుందమ్మా కదా, అర్థమైంది. మీ హ్యాండ్ రేస్ ఏం చెప్దాం అనుకుంటున్నారు ఇవాళ?
నిన్న 2000 పడావిడకి ఇస్తే 2000 మళ్ళీ రిటర్న్ వచ్చినాయి madam.
Look at that. Money sticks to us. వస్తూనే ఉంటుంది. Very good.
ఈ రోజు 1500 పాలావిడకి ఇస్తే మళ్ళీ ఇప్పుడు మా హస్బెండ్ క్లాసు జాయిన్ అవ్వగానే 1500 వచ్చినాయి అని తీసుకొచ్చి ఇచ్చింది.
Look at that. Amazing money magnet.
నేను పెళ్లిలో ఫంక్షన్కి అసలు వెళ్ళను మేడం. ఈ రోజు రెడీ అయ్యి తీసుకెళ్ళిండు మా సార్.
Look at that.
Inner child తోటి ఫోటో దిగి చెప్పి వెళ్ళిన మేడం. పెళ్లి దగ్గర భోజనం చెయ్యను, పోయి రాగానే తలనొప్పి వచ్చేది, వాంతింగ్లు అయ్యేది, ఏం లేదు, మంచిగా ఉన్నా హ్యాపీగా.
Look at that. This is the new, it's not ఇది. Love you. You are the purest soul on this planet. All the very best తల్లి. ఇన్నర్ చైల్డ్కి అలాగే చెప్పెళ్ళండి అన్నీ. అది ఎంత నవ్వుతుందో అలా నవ్వుతూ ఉంటే చాలు, ఏమీ వామిటింగ్స్ రావు. అందరూ మనల్ని ఇష్టపడతారు. ప్రపంచం వాళ్ళందరూ కూడా సోల్సే, వాళ్ళు కూడా డివైన్ సోల్స్, అందరూ కూడా మనిషి అందరూ వాళ్ళే. అమేజింగ్ కదా. తను ఎంత ప్యూర్ కదా అసలు నిజంగా. అలా ఉంటేనే అన్ని రిజల్ట్స్ వస్తాయి. Yes Kalpana.
Hi ma'am, namaste.
Hi.
I'm sorry.
Wow, she remembers my name. Good. <laughs>
No, you cut your hair.
Yes ma'am.
Ah, look at that.
Oh, that's a good.
Yeah, మారిపోయింది. కాస్ట్యూమ్ చేంజ్ అయిపోయింది second day.
<laughs>
I'm sorry, please sir. Thank you, love you ma'am.
You so much.
Actually నిన్న, no ma'am, actually I asked to sit before the class ma'am. Actually నేను అంటే నేను కూర్చోను కూర్చోను, నాకు వద్దు వద్దు అని. మరి నెమ్మదిగా వచ్చి కూర్చుంది. కూర్చొని నేను నాకు నిద్ర వస్తుంది, వెళ్ళిపోతాను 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 అని ఎండ్ వరకు ఉన్నదనమాట. Till then ఈ రోజు ఏంటంటే, actually I don't stay here ma'am. I used to stay at my sister's place actually.
I am also sister, but <laughs>
Yeah, my cousin sister. Actually నేను మా సిస్టర్ దగ్గర ఉంటాను. అయితే ఈ రోజు ఏమో రా నువ్వు రా, నేను క్లాస్ వినాలి రా, పట్టుకుని రా, నువ్వు ఇక్కడ రా అని చెప్పి పిలిపించాను.
మరి yes.
And she made a magic ma'am actually. దానికి ఒక మిరాకిల్ జరిగింది నిన్నటికి వాళ్ళకి.
I just want to discuss with you. I mean, can you see my screen? This is I have attended an interview and today I have an offer letter confirmation of.
చెప్పి చెప్పి.
<laughs>
This is a big miracle. Wonderful, amazing. తీసుకున్నారు మా శక్తి ఫుల్. మీరు కూర్చొని ప్యాటర్న్స్, కొత్త ప్యాటర్న్స్ ని ట్రై చేశారు. So you have created space, దాంట్లో జాబ్ వచ్చేస్తుంది. Amazing, lovely, congratulations. Party Party ఇచ్చేసేయాలి బ్రదర్కి.
Thank you so much. <laughs>
I know, enjoy, enjoy.
Sure, sure, sure.
Family, family, awesome family.
Thank you ma'am, thank you.
<laughs>
Much lovely, lovely, lovely.
నమస్తే.
Yeah, ఇంతే. మ్యాజిక్ is very simple అండి. Magic is very simple. ఎలా ఉన్నారు? I'm sorry, please forgive me. Thank you, I love you. మంచిగా డాన్స్ చేస్తూ ఉన్నారు.
బాగున్నాను madam. I'm sorry, please forgive me. Thank you, I love.
Love you so much. Yes, చెప్పండి.
See, I got it madam. My husband gave me. ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు ఆయన నాకు ఏమి ఇవ్వలేదు, అంటే గిఫ్ట్ కింద.
ఓ my,
Today he gave it to me.
తన హార్ట్ ని మీకు ఇచ్చారు సరస్కే గిఫ్ట్ లాగా. అమేజింగ్,
ఆయన ఎప్పుడూ లేదు, గడ్డం పట్టుకుని అంటే I'm very proud of you అని అన్నాడు madam.
Amazing moment. ఇవే మూమెంట్స్ ఆఫ్ లైఫ్ అంటే ఇవే మూమెంట్స్. మరండి.
Thank you, thank you, thank you madam.
Love you so much. మీరు ఇలా డాన్స్ చేస్తూ ఉండండి. ఇంకేంటి, మోకాళ్ళ మీద కూర్చొని I love you అనేస్తారు మళ్ళీ. అది కూడా చెప్పేద్దరు కానీ మాకు తొందరగా. ఎస్ ఎస్ ఎస్, ఇంకెవరున్నారు? ఎస్ నాగరాజ్ గారు, I'm sorry, please forgive. ఎలా?
Thank you madam. ఈరోజు ఎగ్జామ్స్ మేడం. మా బాబు పొద్దున డాడీ భయంగా ఉంది ఈరోజు ఎట్లా రాస్తున్నా అని అన్నాడు మేడం. లేదన్నా మంచిగా రాస్తావు అని ఓపెన్ ఓపెన్ చేసుకున్నా మేడం. నేను మధ్యాహ్నం ఎగ్జామ్ అయిపోగానే కాల్ చేసి డాడీ 100% పర్ఫెక్ట్ గా రాసేసాను, ఏది మిస్ చేయలేదని చెప్పేశాడు మేడం.
లవ్లీ. నాగరాజ్ గారు, మీకు నేను ఒక వీడియో పెట్టాను ఇవాళ యూట్యూబ్ లో వచ్చింది. అవి ఏమేం చేయాలో చేసేయండి, బాబుకి కూడా చేసేయండి. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయా, అయిపోయినాయా?
ఉన్నాయి మేడం. ఇంకా ఈరోజు స్టార్ట్ మేడం.
స్టార్ట్ అయిందా?
ఇంటర్ సెకండ్ ఇయర్ ఈరోజు స్టార్ట్ మేడం.
యా, అందుకని మీరు ఆ వీడియో ఒకసారి ఫాలో అవ్వండి, ఏమేం చేయాలో అవన్నీ చేసేయండి. మీ బాబు ప్రతి మీరు క్రియేట్ చేసేయండి.
Okay madam.
Okay, all the best. Love you so much for creating Babu exam ని. Thank you very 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 much. Yes Jayashree గారు, ఎస్ చెప్పండి. Sorry, please work. Thank you, I love you. ఏం
I'm sorry, please forgive me. Thank you, I love you, ma'am. Me blessings తోటి మా అబ్బాయికి జాబ్ కి నేను షుగర్ కలుపుతున్నాను.
చేస్తారు? Look at that.
sugar Water లో ఇన్ ఫ్రంట్ ఆఫ్ you. నేను మీకు చెప్పను, మీరు నాకు కాల్ చేస్తారు. అదే మా అబ్బాయికి బ్లెస్సింగ్. ఇప్పుడు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నాడు 12 o'clock మన టైంలో 12 o'clock.
It's done.
అది మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, కలుపుతున్నాను. It's done, it's done ma'am.
Amazing. All the best.
Tesla's కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నాడు. Third phase interview now today.
Okay, wonderful. First salt లో వేసేసారా బాబు పేరు? అది వేసేసి ఉంచేయండి సాల్ట్ లో.
చేశాను ma'am.
Lemon ఏదో ఒకటి కట్ చేసి పెట్టేయండి వాడికి. మీరు షుగర్లో ఇప్పుడు తిప్పుతున్నారు కదా, ఆ తర్వాత జస్ట్ ఈ రుద్రాక్ష తీసుకొని వాడికి వచ్చేసింది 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 అని విజువల్స్ లోకి వెళ్ళిపోయింది. అంతే, డన్, it's done, అంతే. <laughs> Love.
Thank you, ma'am.
I love you so much. Sugar water is so beautiful. ఇవాళ మీకు చేసి చూపిస్తాను.